శాసన సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వారు వచ్చి వారి నివేదిక చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఏఈగా పనిచేస్తున్నాను. మనకి ముప్పై మూడు ఓవర్ హెడ్ ట్యాంకులు ఉన్నాయండి. ఒక సిపిడబ్ల్యూ స్కీము, ఇరవై ఒకటి స్లో శాండ్ ఫిల్టర్స్, నలభై ఆరు వర్కులు మంజూరైనాయండి. సుమారు పద్దెనిమిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలతో పనులు జరుగుతున్నాయండి. ఎన్విరాన్మెంటల్లో పనులు ఒక ఆరు నెలల నుంచి వాళ్ళకి కాంట్రాక్టర్స్ పేమెంట్ లేక జరుగుతున్న పనులు ఆగినాయండి. పేమెంట్ వచ్చిన వెంటనే మొదలు పెడతామని చెప్పారు సార్. ఇవ్వవలసి ఉంది సార్. ఈ పీరియడ్ అయిపోయింది సార్. లాస్ట్ ఇయర్ టెండర్లు పిలవాలి సార్. దానివల్ల ముందుకు రావట్లేదు సార్.
ఇప్పుడు రావడం ఏంటండి, రెండు మూడు సంవత్సరాల నుంచి నీళ్ళే రావట్లేదు. అవి ఇప్పుడు రావడం కాంట్రాక్ట్ అయిపోయి ఈ సంవత్సరం అయిపోయింది. అంతకుముందు ఇంత సంవత్సరం నీళ్ళు ఎందుకు రావట్లేదు?
మా ఊరికి పెన్షన్ ట్యాంక్ శాంక్షన్ అయిందన్నారు కానీ అది వర్క్ కూడా మొదలు పెట్టలేదు.
రిపేర్ చేయలేదు. దాని మీద ఏమంటే ఎన్ని ఎన్ని కోట్ల ప్రాజెక్ట్ అది?
మేజర్.
ఎన్ని కోట్లు పెట్టారు దానికి? ఇరవై రెండున్నర కోట్లు పెట్టి నాలుగు గ్రామాలకు నీళ్లు ఇస్తే ఉన్న పద్దెనిమిది గ్రామాలు నీళ్ళు ఎవరిస్తారు? మనం ఎందుకున్నాం? ప్రజాప్రతినిధులు ఎందుకున్నాం? మీరు ఎందుకున్నారు? ఈయన డిపార్ట్మెంట్లు ఎందుకు? ఎండీ గారు ఇప్పుడు దృష్టి సారించారు, ఇన్నాళ్ళు ఏం తాగుతున్నారు?
మరి తాడేపల్లిగూడెంలో వరి సాగు అవుతుంది సార్. అది ఐదు వేల ఐదు వందల ఎకరాలు గోదావరి కాలువ కింద, అలాగే ఇరవై వేల ఐదు వందలు బోర్ల కింద మరి మనకి సాగు అవుతా ఉంది సార్. ప్రస్తుతం మనకి దాదాపు పన్నెండు వందల ఎకరాల్లో నారుమళ్ళు పడాల్సి ఉంది. సుమారు పదకొండు వందల యాభై ఎకరాలు తాడేపల్లిగూడెంలోనే నాట్లు మొదలవుతాయి. ఇప్పటికీ మూడు వేల ఏడు వందల పద్నాలుగు ఎకరాల్లో నాట్లు కూడా పూర్తయినాయి. ఇంకా అక్కడక్కడ మనకి పడాలు కానీ గోదావరి కాలువ కింద ఒక వంద ఎకరాల్లో నారుమళ్ళు వేయాల్సి ఉంది. మరి రైతులందరికీ చెప్తా ఉన్నాం, కొంచెం తొందరగా నారుమళ్ళు వేసుకున్నట్టయితే ఈ నవంబర్ డిసెంబర్లో వచ్చే తుఫాన్ నుంచి తప్పి తప్పించుకునే అవకాశం ఉంది. కాబట్టి మరి ముందస్తుగా నారుమళ్ళు వేసుకోమని రైతులకు చెప్తా ఉన్నాం. అలానే మన తాడేపల్లిగూడెం మండలంలో రైతులు కూడా ముందస్తు నారుమళ్ళకి అలవాటు పడ్డారు సార్. దాదాపు గత సంవత్సరంలో మిచాంగ్ తుఫాన్ వచ్చింది. దాంట్లో అన్ని మండలాలు ఎఫెక్ట్ అయినా కూడా తాడేపల్లిగూడెం ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే ఇబ్బంది పడ్డారు.
ప్రస్తుతం మనం పిల్లి పెసర జీలుగా తొమ్మిది టన్నులు తొమ్మిది టన్నులు పచ్చిరొట్ట విత్తనాలు ఇవ్వడం జరిగింది సార్. ఇంకా వరి విత్తనాలు అయితే మనకి ఆరు వేల ఒక వంద క్వింటాలు విత్తనాలు అవసరం ఉంది సార్ తాడేపల్లిగూడానికి. మనకి జూన్ నెలకు సంబంధించి రెండు వందల యాభై మూడు ఎంఎం వర్షం పడాల్సి ఉందండి మనకి. కానీ ఈ రోజుకి ఖాతాల్లో జమ అయినాయి ఆ పిఎం కిసాన్ ప్రోగ్రాం కింద.
సార్ సార్ ఇప్పుడు పిఎం కిసాన్ పథకం కింద ఇప్పుడు ఏమైనా కొత్తగా రాశారండి గత మూడు సంవత్సరాల నుంచి
ఇప్పుడు కొత్తగా ఏమైనా పడనోళ్ళు ఎవరైనా ఉంటే కనుక
మీకు ఆ- ఆ గోల్డ్ సర్కిల్ ఇచ్చారు సార్. పిఎం కిసాన్ పథకం కింద మీరు రావాల్సిన రైతులు చాలా మంది ఉన్నారు. చాలా మంది సార్, చాలా సార్లు మీకు మాకు రెండు మూడు సార్లు ఇదే మీటింగ్లో మేము అడిగాం, మీరు వస్తున్నారు కానీ అప్పారాపేట గ్రామంలో ఇప్పుడు కూడా రాలేదు మీరు.
సార్ మన మనకి ఏ అయితే గ్రీవెన్స్ వచ్చినాయో అవన్నీ రెక్టిఫై చేసుకుంటూ వచ్చాయి సార్.
ఆ.
మ్యాక్సిమం రెక్టిఫై అయినాయి. ఇంకా మీరు ఏదైనా విషయం ఉంటే నేనే పర్సనల్గా చూస్తాను దాన్ని.
అదొకటి సార్, ఎలకల మందు మీరు నాలుగు ప్యాకెట్లు ఇస్తారండి సార్ గ్రామానికి వచ్చి. నాలుగు ప్యాకెట్లు ఎంతమంది ఎంతమంది రైతులు ఇమ్మంటారు?
అంటే గ్రామం వారీగా రెక్టిఫై చేస్తాను
మేము ఆల్రెడీ రెండు మూడు సార్లు కంప్లైంట్ చేసాం సార్ మీకు.
చెప్పాను, గుర్తుంది, నేను వచ్చి చెప్పాను. ఈసారి ఖరీఫ్లో అటువంటి ఇష్యూ లేకుండా కూడా రెక్టిఫై చేస్తాను. ఈ సంవత్సరం మరి రైతులకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నుంచి మనకి టార్గెట్ ఇవ్వడం జరిగింది సార్. అయిపోయినాయి. ఎక్కడో మాధవరం కొంచెం, జగన్నాథపురం కొంచెం ఒక ఇరవై ఎకరాల వరి, అలానే మినుము పెసర మనకి డ్యామేజ్ జరిగింది. దానికి మనకి కొంచెం అమౌంట్ రిలీజ్ అయింది సార్. ఉంది సార్, ఆ పెండింగ్ లిస్ట్ కూడా వచ్చింది. దాన్ని కూడా మనం కరెక్ట్ చేసి సార్ ఫోర్ ఇయర్స్ సార్
మీరు ఎప్పుడైనా సర్పంచులందరూ కేకేసి మన ఆర్బీకే కేంద్రంలో మనం ఏం అరేంజ్ చేయగలం, ఏది ప్రభుత్వం మనకి ఇస్తుందా, మీ ఏమి మీరు మమ్మల్ని అడగాలి, ఏం అడగకూడదని ఎప్పుడైనా చెప్పారా ఒక మీటింగ్
చెప్తున్నాను సార్. చాలా మంది చెప్తాను చెప్తా ఉన్నాను
మరి వాళ్ళు ఎందుకు ప్రజాప్రతినిధులుగా విలువ లేనప్పుడు ఒక సర్పంచ్కి విలువ లేదు, ఒక ఎంపీటీసీకి విలువ లేదు, ఒక జడ్పీటీసీకి విలువ లేదు, ఎందుకు ఈ ఎలక్షన్ పెడుతున్నారు? మీరే పరిపాలన చేయండి. లేకపోతే ఇప్పుడు ఏ సర్పంచ్ గారిని కేకేసి బాబు మీ ఊళ్ళో ఉన్న పరిస్థితి ఏంటి, వాళ్ళు మనం ఎలా ఆదుకోవాలి, ఎంత ఇన్సూరెన్స్ చేయాలి, మీకు ఏమన్నా కావాలంటే మా దగ్గర రమ్మని ఎప్పుడైనా చెప్పారా?
సార్, చెప్తా ఉంటాను సార్, అందరితో మాట్లాడుతూ ఉంటాను సార్.
ఎవరితో చెప్పారు? ఒకరితో చెప్పించండి. లేదా బయటికి రాని ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎలా తెలుస్తుంది ప్రభుత్వ స్కీములు ఎలా తెలుస్తాయి? నేను చెప్పారా మీరు ఎప్పుడైనా? మీ ఆఫీస్ వాళ్ళు వచ్చి మాట్లాడాలా, అంతేనా?
లేదు లేదు సార్, సార్ ఇంకా అటువంటి గ్యాప్ ఏదైనా ఉంటే రెక్టిఫై చేసుకుంటాను సార్. మామూలు మ్యాక్సిమం చెప్తాను ఉంటాను
ఇప్పుడు దాకా ఎంత నష్టపోయారండి మీరు చెప్తున్నారు. నేను వెళ్ళాను ఎర్రకాలం కొట్టేసి గట్టు కొట్టేసి ఎన్ని ఎకరాలు ఎన్ని వేల ఎకరాలు
నన్ను సార్. అది మనం సివిల్ సప్లైస్
డిఎంఓ వాళ్ళకి ఎంత క్వాంటిటీ కావాలి రైతుల నుంచి తీసుకునేదే సిక్స్ సప్లైస్. నాకు ఎవరు విధులు ఏంటో నాకు తెలుసు. దాన్ని మీరు ఎంత కోఆర్డినేషన్, ఎర్రకాలం నాకు సంబంధం లేదు. రైతు భరోసా కింద ఎన్ని వస్తాయి?
ఎన్ని వస్తాయి అన్నీ మీకు సంబంధం.
లేదు సార్,
విలేజ్లో ఉన్న ఇబ్బందులు ఏంటి? అవి ఆ రైతులు పడి కష్టం ఏంటి? రైతు తిరుగుతాడు ఆ ట్రక్ పట్టుకొని, ఏంటంటే అది ఇక్కడ వంద బస్తాలు దాని ఉందండి అంటే లారీ కూడా నువ్వు తెచ్చుకో. రైతు భరోసా కేంద్రాలు ఎందుకు?
సార్ ఈయన ఫోన్ కూడా ఎత్తడండి, ఫోన్ చేసినా ఫోన్ ఎత్తడండి. ఈయన మాకు ట్రాక్టర్ లోన్ పెట్టండి, ఎవరికో జబ్బెట్టేసాడండి. మా మా సంతకాలు మాయనండి, ట్రాక్టర్లు ఎవరికో డబ్బు.
అదే ఎండిఓ నెగ్గి ఆ ఊరికి వెళ్ళి చేయగలని వచ్చే సర్పంచ్కి మీరు కనీసం విలువ ఎవరు, వాళ్ళు మాట్లాడరు. మీ ఇష్టానుసారం సర్పంచ్ వచ్చి మీ బోర్లు అన్ని తిరుగుతున్నాయా లేదా?
లేదు సార్, సార్ సార్ ఉన్నాయి సార్.
తిరుగుతున్నాయా?
లేదు సార్, తిరగట్లేదు.
మరి సమస్య లేదని చెప్తున్నారు. చెత్త జరిగింది. ట్రాన్స్ఫర్లకు ఆల్రెడీ మేము పెట్టాము. రైతు భరోసా కేంద్రంలో మీరు కూడా చెప్పాలి కదా, వీళ్ళ రైతులు ఇబ్బంది పడుతున్నారు, గవర్నమెంట్ ఇది త్వరితగతిన ట్రాన్స్ఫర్లు ఇప్పించాలని చెప్పారు ఎవరికైనా? మీరు
చెప్తా ఉంటాం సార్.
ఎవరు చెప్పారు? బోరుకి ఓ ట్రాన్స్ఫర్కి ఎన్ని బోర్లు వస్తాయి? ఓ ట్రాన్స్ఫర్కి ఓ బోరు అంటే నలభై బోర్లు జరగట్లేదు. ఆ నలభై బోర్ల కింద దాదాపు ఒక ఐదు ఎకరాలు వేసుకున్నా. అది ఎలక్ట్రిసిటీ కూడా
మన గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి మరియు వేదికను అలంకరించిన నాయకులు, అలాగే సర్పంచులకు,
నలభై ట్రాన్స్ఫర్లు ఫాలో చేయండి ఎలక్ట్రిసిటీ.
ఎంపీటీసీలకు సార్, వాస్తవంగా ఈ ట్రాన్స్ఫర్స్ మీద అయితే ట్రాన్స్ఫర్ మీద అయితే రోజు కొంచెం మేము పర్సూ చేస్తున్నాం సార్. అది ఇండింట్లు కూడా పంపించాం సార్, సర్కిల్ ఆఫీస్ ఇండింట్లు కూడా పంపించాం సార్. అది అక్కడ వరకు అయితే మేము చేస్తున్నాం సార్. మొన్న తమరు ఏడు ట్రాన్స్ఫర్లు అర్జెంటుగా కావాలంటే కనుక ఏడు ట్రాన్స్ఫర్లు తేవడం జరిగింది సార్. అవి అది ఎలక్షన్కి రెడీగా ఉన్నాయి సార్. అవి వేలంపాలెం సార్.
వేరంపాలెం
అది ఆ మిగతా ట్వంటీ ఫైవ్లో షార్టేజ్ ఉన్నాయి సార్. ఆ షార్టేజ్ గురించి అని ఇప్పుడు తొంభై ట్రాన్స్ఫర్లు మొత్తం వాళ్ళ సిఎండి గారు వస్తున్నారు సార్. పైన పైన డిసిషన్ బట్టి ఉంటుంది సార్. అది సార్.
మీ ఏడీ గారిని అడిగి, నేను ఏడీ గారితో కూడా మాట్లాడాను.
మనకి ఏంటంటే సార్, మోస్ట్ ఆఫ్ the మనకి జియోలాజికల్ డిపార్ట్మెంట్.
పట్టణంలో మనం కరెంట్ చెప్తాం, పల్లెటూరులో ఇవ్వకూడదు అనే రూల్ ఎక్కడా లేదు. మీకు దండగర్ విలేజ్ చివరి దాకా లైన్ వచ్చింది, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్. కానీ మనం అగ్రికల్చర్ దాని మీద దండగర్ విలేజ్ రన్ చేస్తున్నాం, అవునా? మరి ఆ దండగర్ విలేజ్కి ఆ ఆ కరెంట్ ఇస్తే ఆ ప్రజలు సుఖపడతారు కదా. వెయ్యి మంది పదిహేను వందల మందికి మనం కరెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతాం కదా, ఎందుకు దాన్ని ఆపుతున్నారు? అలాగే అన్ని విలేజ్ల్లో కృష్ణాపురం ట్రాన్స్ఫార్మర్ వాంటింగ్ ఉంది. ఎంతపోతే ఎలాగా ఫోన్లు ఎంతపోతే ఎవరు చేస్తారు? మీకు twenty four hours phone lift చేయాలి. ఒకటి చెప్తానండి, ఎవరైనా మీ ఫోన్లు ఎంతపోతే నాకు ఫోన్ చేయండి.
సార్ వంద స్కూల్ సార్, వంద హండ్రెడ్ సార్. అందులో ప్రైమరీ వచ్చేసరికి అరవై ఎనిమిది సార్, యూపీ స్కూల్ వచ్చి ఆరు, హై స్కూల్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది సార్. అలాగే మొత్తం వంద స్కూల్స్ ఉన్నాయి సార్. అలాగే ప్రైవేట్ స్కూల్స్ వచ్చేసరికి అరవై నాలుగు ఉన్నాయి సార్. సో
ప్రైవేట్ స్కూల్స్ యాభై నాలుగు, అరవై నాలుగు.
అరవై నాలుగు సార్, అవును సార్. సో మన తొమ్మిది వేల ఏడు వందల ఆరు వందల డెబ్బై నాలుగు మంది పిల్లలు చదువుతున్నారు. వాళ్ళకి సంబంధించి మన లాస్ట్ ఇయర్ వరకు జగనన్న విద్యార్థి కానుక అని చెప్పేసి మనం కిట్లు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు దాన్ని పేరు మార్చారు, దానికి స్టూడెంట్ కిట్ అని చెప్పేసి మన ప్రభుత్వం వచ్చాక దాని పేరు మార్చడం జరిగింది సార్. దానికి సంబంధించిన తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది పిల్లలకు సంబంధించి ఈ నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్, అలాగే బ్యాగ్స్, షూస్ అవన్నీ కూడాను బండ్ల పాయింట్ నుంచి స్కూల్ పాయింట్కి ఇవ్వడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా ఈరోజు ఇనాగ్రేషన్ అయిన తర్వాత ప్రతి స్కూల్లో మన స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో అందరూ పిలిచి వారి చేతుల మీదుగా ఇప్పిద్దామని చెప్పేసి ఒక ప్లాన్ ప్లాన్ చేసుకున్నాం సార్. అలాగే ప్రభుత్వ ఆదేశాల మేరకు స్కూల్ తెరిచిన నాటి రోజే ఈ బుక్స్ ఇమ్మన్నారు కాబట్టి బుక్స్ మాత్రమే ఇచ్చాం సార్. కిట్లు మాత్రం తమరి కోసం ఆగాం సార్, అందుకనే ఇవ్వలేకపోయాం సార్. అలాగే అంటే ప్రైవేట్ పాఠశాలలో మన ఇరవై ఐదు శాతం విద్యార్థులకి ప్రవేశాలు కల్పించాలని చెప్పేసి మన గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. అందులో భాగంగా ఫస్ట్ పేజ్ వచ్చేసరికి నూట యాభై తొమ్మిది మందికి అవకాశం వస్తే అందులో నూట తొమ్మిది మంది జాయిన్ అయ్యారండి. మిగిలిన కారణాలు ఏంటంటే ఆ స్కూల్ నచ్చక లేదా దూరం అవ్వడం వల్ల అలాగే కొంతమంది జాయిన్ అవ్వలేదు సార్. ఏడుగురు మాత్రమే జాయిన్ అవ్వలేదు సార్. అండ్ థర్డ్ పేజ్ లిస్ట్లో అనేది ఇంకా రావాల్సి ఉంది. వచ్చిన తర్వాత వాళ్ళకు కూడాను ప్రైవేట్ స్కూల్ వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడి చేస్తాం సార్. అలాగే మన మండలంలో వచ్చేసరికి మొత్తం ఐదు వందల ఆరు మంది టీచర్లు పనిచేస్తున్నారు సార్. అలాగే అందులో సంబంధించి మొత్తం వంద స్కూళ్ళు కూడా మనం మధ్యాహ్న భోజన పథకం అందిస్తున్నాం సార్. ఉన్నారండి. అలాగా అంటే స్ట్రెంత్ ఎక్కువైతే ఎక్కడైతే ఉన్నారో అక్కడ మాత్రం ఇద్దరు చొప్పున మనం ఆయాలు ఇచ్చాము. ఆ విధంగా మొత్తం మన మండలంలో వచ్చేసరికి నూట ఐదు మంది ఆయాలు ఉన్నారు సార్. నూట ఐదు మంది అయ్యా ఆయాలు ఈ తొమ్మిది కాంపోనెంట్స్ సంబంధించి అన్ని వర్కులు చేయించాం సార్. అలాగే సెకండ్ పేజ్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది స్కూల్స్ మంజూరైనాయి. అందులో కొన్ని అడిషనల్ క్లాస్ రూమ్ అంటే పది స్కూల్కి అదనపు తరగతి గదులు మంజూరైనాయి. అందులో ఇరవై తొమ్మిది కంప్లీట్ అయినాయి సార్. కొన్ని మాత్రం ఫండ్ రివాల్వింగ్ ఫండ్ రాక దాన్ని కంప్లీట్ చేయలేకపోయాం సార్. సో ఇది మా
కొన్ని స్కూల్స్ అన్ని కలిపేశారు, మిక్స్ చేశారు. దగ్గర దగ్గర ఉన్న స్కూల్స్ అన్ని దూరంగా పెట్టారు.
అవును సార్. అదే మూడు నుంచి మూడు నాలుగు ఐదు తరగతి
ఒకసారి ఒకసారి దానివల్ల కొంతమంది స్టూడెంట్స్ ని అంత దూరం పంపలేక ప్రైవేట్ స్కూల్స్ లో జాయిన్ చేసిన వాస్తవం వాస్తవం. ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు ఇంగ్లీష్ మీడియం టీచర్స్ అంతమందికి అపాయింట్మెంట్ చేశారా? మరి ఎలా చెప్తారు మీరు?
అంటే
విద్యా బోధన ఎలా చేస్తారు ఇంగ్లీష్?
అంటే బైలింగ్ టెక్స్ట్ బుక్స్ వచ్చాయి కాబట్టి, అంటే తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండు కలిపి కూడా బైలింగ్ టెక్స్ట్ బుక్స్ వచ్చాయి సార్. కాబట్టి మనం ఉన్న టీచర్లతోనే
మరి దానికి మీరు టీచర్స్ లేకుండా ఎలా చెప్తారు వాళ్ళు?
మీరు అది చెప్పాలి అవన్నీ. మరి ఇప్పుడు మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే ఉన్న కట్టారు, దాంట్లో ఇంకా ఓపెన్ చేయలేదు. వాళ్ళు ఏదైనా అడిగితే మాకు డబ్బు రాలేదన్నారు. మరి ఎన్ని ఏంటి మేము ఎక్కడేసామని చెప్తున్నారు మీరు? ప్రభుత్వంలో కట్టిన ఏంటి? గడిచిన ఐదు సంవత్సరాల్లో ముందు ఉన్న స్ట్రెంగ్త్ ఎంత? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్న స్ట్రెంగ్త్ ఎంత? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న స్ట్రెంగ్త్ ఎంత? ఈ స్ట్రెంగ్త్ ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడున్న పర్సంటేజ్ ఎలా వచ్చింది? ఇప్పుడు ఈ నాడు నేడు మీరు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఎంతమందికి మెరిట్ స్టూడెంట్స్ ని తయారు చేయగలిగారు చెప్పండి ఒకసారి. ఎలా ఉందని కూడా అర్థమవుతుందా? కనీసం వాళ్ళకి సిట్టు కూడా తీయట్లేదు. మీరు ఎంతమంది ఉన్నారు అధికారులు? మీరు ఊరుకోండి, అసలు చెప్తాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది, దాంట్లో సిల్లు కూడా తీయలేదు. మీరు కబుర్లు చెప్తారు. నేను చెప్పండి మరి, నాకు కాదు. ఎందుకు మీకు ఎందుకు కట్టాలి? మీరు క్లీన్ చేయనప్పుడు, సిల్ట్ తీయనప్పుడు, శానిటైజేషన్ చేయనప్పుడు మీకు పన్ను ఎందుకు కట్టాలి?
ప్రస్తుతం అయితే ఇప్పుడు
కదా మీరు అందరూ చెప్పండి మరి.
సాక్షి పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టేవారండి.
సార్ మన హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా మనం లక్ష ఎనభై వేల రూపాయలు మనం లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది సార్.
కేంద్ర
ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మనకి మంజూరైనవి సార్. ఇవి తాడేపల్లిగూడెం రూరల్ మండలం సంబంధించి మూడు వేల ముప్పై ఒక్క ఇళ్ళు మనకి శాంక్షన్ అయ్యి వివిధ దశల్లో గృహాలు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. లక్ష యాభై వేలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మనం ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి టాయిలెట్ నిమిత్తం పన్నెండు వేలు జరుగుతుంది. అలాగే నైన్టీ మ్యాండేట్స్ ద్వారా పద్దెనిమిది వేలు, టోటల్గా లక్ష అరవై వేల రూపాయలు మన లబ్ధిదారునికి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా తాడేపల్లిగూడెం మండలంలో సుమారుగా ఇప్పుడు రెండు వేల ఐదు వందల ఇళ్ళ వరకు గ్రౌండింగ్ అయినాయి. రిమైనింగ్ బ్యాలెన్స్ not started sir.
ఇవన్నీ కూడా
పని చేసిన వాళ్ళందరికీ ఆరు ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షల ఆరు వేలు సార్.
ఆరు కోట్ల యాభై మూడు లక్షల తొంభై రెండు వేలు ఇచ్చారు మీరు ఈ పోర్చడానికి.
Yes sir, yes sir.
Contractor ఎవరు, లేకపోతే ఎవరితో చేయించారు ఈ పని?
అంటే ఇక్కడ మనకి విలేజ్కి వచ్చి ఆ విలేజ్లో ఉన్న సర్పంచ్ గారు కానీ అక్కడ నాయకులు కానీ పూర్తి చేస్తారు విలేజ్ లెవెల్లో.
యాభై మూడు లక్షల తొంభై రెండు వేలు జగనన్న కాలనీ పూర్తిగా ఇచ్చారు కదా, తక్కువ అమౌంట్ కాదు ఇచ్చారని చెప్తున్నాను నేను, చెప్పాలి మరి, లేకపోతే మీరు తీసుకున్నట్టే. అందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి మండలం సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులు, జడ్పీటీసీ మండల ప్రెసిడెంట్లు, అదేవిధంగా ఎండిఓ గారు, ఎంఓ గారు, ఎంఆర్ఓ గారికి, ఉన్న డిపార్ట్మెంట్ అధికారులందరికీ, వివిధ గ్రామాల సర్పంచులకి, ఎంపీటీసీలకి, అందరూ కూడా ప్రజలందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ముద్దు నిద్రలో ఉండి అధికారులను పెంచుకుని సేవ చేయకుండా నిధులు లేక విధులు నిర్వర్తించే అధికారులు పెంచుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న అధికారుల సంఖ్య ఎంత, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న సంఖ్య ఎంత, ఆ రోజు అయిన ప్రగతి ఏంటి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వందల ఎనభై నాలుగు సిమెంట్ రోడ్లని, నూట డెబ్బై నాలుగు యూజీడీలని మనం కంప్లీట్ చేసుకోవాలి తెలుగుదేశం ప్రభుత్వంలో. గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం ముప్పై తొమ్మిది రోడ్లు మాత్రం నామకా వేసి ఇవాళ ప్రజల్ని పూర్తిగా మోసం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని ఈ రివ్యూ ద్వారా నాకు తెలిసింది. చాలా మంది ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్న చోట ఆ ప్రాంతానికి వచ్చిన ఎస్సీ ఎస్టీ సప్లైల నిధులన్నీ కూడా ప్రభుత్వం తీసుకుని మీకు వేరే బియ్యం ఇచ్చాం, లేకపోతే మీకు ఏదో ఇచ్చామని చెప్పి వాళ్ళందరూ కూడా విదేశీ అంబేద్కర్ విదేశీ విద్యను కూడా పూర్తిగా తీసేసి అందరికీ పూర్తిగా ప్రభుత్వంలో ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీకు తెలియజేసుకున్నాం. ఇవాళ చూసుకుంటే దాదాపు జగనన్న కాలనీ నిమిత్తం అభివృద్ధి నిమిత్తం ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలని ఇవాళ గవర్నమెంట్ గవర్నమెంట్ గ్రాంట్ చేస్తే ఎన్ఆర్జీసీ కింద దాంట్లో కోటి ఆరు లక్షల ట్యాక్స్ పోను ఆరు కోట్ల యాభై మూడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు ఎవరి ఖాతాల్లోకి వెళ్ళి తెలియని పరిస్థితుల్లో డిపార్ట్మెంట్ ఉంది. అంటే ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. ప్రభుత్వం ప్రజల కోసం ఖర్చు పెట్టవలసిన డబ్బునంతా కూడా ఇవాళ రాజకీయ నాయకుల జేబుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. దాని నిమిత్తం ఆరుగొల్లు గ్రామంలో నాలుగు ఎకరాల భూమిని అక్కడ గ్రావెల్ తోలించి దానికి బిల్లులు పెట్టుకున్న వ్యక్తులు ఎవరో కూడా దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఏ గ్రామంలో కూడా సర్పంచ్కి విలువ లేదు, ఎంపీటీసీకి విలువ లేదు, జడ్పీటీసీకి విలువ లేదు. కేవలం వాలంటీర్ వ్యవస్థ, అధికారులు తప్ప. ఈ అధికారులు ఎందుకు ఇంతమంది అధికారులకు జీతాలు ఎందుకు ఇవ్వాలి? ఈ అధికారులు గ్రామాల్లో ఏం చేయగలుగుతున్నారు? కనీసం శానిటేషన్ లేదు. మనం ఏదైతే నూట డెబ్బై నాలుగు యూజీడీని కంప్లీట్ చేసుకున్నామో కోట్లాది రూపాయలు పెట్టి దాంట్లో సిల్ట్ కూడా తీయకుండా రోడ్ల మీదకి నీరు ప్రవహించే పరిస్థితి మనకు అన్ని గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. దీని మీద ఇక్కడ ఉన్న అధికారులు ఎక్కడ కూడా రెస్పాండ్ అయితే మా దగ్గర డబ్బు లేదండి, మాకు డబ్బు రావట్లేదని చెప్తూ ఉన్నారు. పోతే చాలా పెద్దగా మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు నాడు నేడు కింద ఎన్ని స్కూల్ గ్రౌండ్ చేశారు, ఎన్ని స్కూళ్ళు మీరు దాన్ని రన్నింగ్లో పెట్టారు, ఎన్ని స్కూల్లో దానికి ఉపాధ్యాయులు నిర్మించారో కూడా మీరు చెప్పాలి. మీరు దమ్ముంటే నాయకులు ఎవరైనా. మరి ఎంతమంది స్టూడెంట్స్ భవిష్యత్తులో మీరు ఆడుకున్నారు నేను చెప్తా. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు అలా స్టాండర్డ్ లేకుండా ఐదు నుంచి పదో తరగతి వరకు మేము ఇంగ్లీష్ మీడియంలో చెప్తామంటే ఏ స్టూడెంట్ భవిష్యత్తుని మనం పాడు చేయాలనుకున్నామో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చుందని నేను కోరుతూ ఉన్నా. కాబట్టి ఇలాంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్న ఉద్దేశంతో ఇవాళ కూటమిని గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని ఏదైతే చూశారో ఇవాళ ఇదే ఇదే మండలంలో నేను చెప్తా ఉన్నా, రెండు వందల ఎనభై నాలుగు రోడ్లు వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం ప్రభుత్వం ఉంది.
నూట డెబ్బై నాలుగు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టి పల్లెటూరులో కూడా దోమలు ఉండకూడదు, అందరూ బాగుండాలని పనిచేసే ప్రభుత్వం అది. ఈ రోజు మీరు ముప్పై తొమ్మిది రోడ్డు పరిమితం అయ్యి ఇక్కడున్న గ్రామ సర్పంచులకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు కానీ విలువ లేకుండా మీకు నచ్చిన చోట, మీరు మెచ్చిన చోట, మీరు ఎవరైతే చెప్తారో వాళ్ళ చోట్ల కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించి తూతు మంత్రంగా జరిగిన అభివృద్ధిని మీకు తెలియజేయదలుచుకున్నాం. ఇవాళ జగనన్న కాలనీలో పూడ్చిన దానికి రికార్డు లేదు. ఏదనంటే ఫిగర్స్ ఎకరాలు చెప్తున్నారు తప్ప ఎవరి అకౌంట్లోకి వెళ్ళినా ఏ ఖాతాలోకి వెళ్ళినా చెప్పలేని పరిస్థితి. ఇవాళ గడిచిన ఐదు సంవత్సరాల్లో శానిటేషన్ నిమిత్తం ఎంత ఖర్చు పెట్టారో తెలియని పరిస్థితి అధికారులకి. లైటింగ్ ఎంత ఖర్చు పెట్టారో తెలియదు. ఏ విలేజ్లో లైట్లు ఎలాగో, ఏ విలేజ్లోనూ వాటర్ రాదు, ఏ విలేజ్లోనూ కరెంట్ ఉండదు. ఇలాంటి దుస్థితి నుంచి పల్లెటూళ్ళను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ పల్లె ప్రజలందరూ కూడా ఇవాళ మన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీని ఆదరించారు. మేము మీకోసమే పనిచేస్తాం, ఎక్కడ అవకతవకలు లేకుండా పరిపాలన జరిగే విధంగా అధికారులందరూ మీకు అందుబాటులో ఉండే విధంగా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ ప్రజాప్రతినిధికి విలువ లేకపోయినా సరే మీరు ఇమీడియట్ గా తెలియజేయండి. పార్టీలు అనేది నేనైతే పక్కన పెట్టాను, పార్టీలు అనేది మన ఎలక్షన్ వరకు. కానీ మీరు చేసిన తప్పులు అన్నీ ఇన్ని కాదు. చాలా మంది తెలుగుదేశం, జనసేన యువకులను ఇబ్బంది పెట్టారు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, సర్పంచులను ఇబ్బంది పెట్టారు, సర్పంచ్ గౌరవం ఇవ్వలేదు. కానీ నేను ఇవాళ ఏ పార్టీ అయినప్పుడు కూడా సముచిత స్థానం కల్పిస్తా. మీరు గోక్కుంటే రక్తం మీకు వస్తుంది కానీ నాకు రాదు. ఎందుకంటే నేను గౌరవం ఇవ్వడం వరకే. నేను గోక్కుని మా పార్టీ ఇదంటే మీ దగ్గర ఏ ఆన్సర్ లేదు. నేను అడిగిన దానికి మీ ఏ సభ్యుడు సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఆఫీసు నడుపుతామన్న విషయాన్ని మీకు తెలియజేసుకున్నాను. కాబట్టి అందరూ కూడా తాడేపల్లి కాన్స్టిట్యున్సీకి తీరని నష్టం జరిగింది గడిచిన ఐదు సంవత్సరాల్లో. ప్రజలను పట్టించుకున్నటువంటి రాజకీయ నాయకులు మనం ఎన్నుకుంటే ఉన్న పరివేశాన్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కోట్లాది రూపాయలు మాయమైనవి కానీ ప్రజలకు మౌలిక సదుపాయాలు అందించిన పరిస్థితుల్లో మరి ఇక్కడ ప్రభుత్వం నడిపిన మరి మాజీ ఎమ్మెల్యే గారికి ఒకసారి మీరు ఇవి కూడా ఇవన్నీ గ్రౌండ్ చేసి చూసుకోవాలి. ఇవన్నీ మనం అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి, ఎక్కడ మన పల్లెటూర్లకు ఏం చేయాలి. మరి అధికారులందరికీ ఒకటే చెప్తున్నా, ప్రజలు ఎదురుకుండా చెప్తున్నా, ప్రజలు కూడా చెప్తున్నా, అధికారులందరూ కూడా పల్లెటూరులోనే ఉండాలి, ప్రజలకు సేవ కోసమే ఉండాలి. ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఆఫీసులో కూర్చొని చేసే పెత్తనం మానేయండి, గ్రౌండ్కి వెళ్ళండి, గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి, మీ కింద ఉద్యోగాలతో ఉద్యోగాలు చేయించండి. ప్రభుత్వం మారింది, పాతలాగా ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు నుంచి ప్రతి ఊరికి ఎంఆర్ఓ, ఎండిపి, ఎండిఓ వస్తారో, మీ సమస్యలు తెలుసుకుంటారో, ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారో, ఆ సమస్యలు తీర్చే దిశగా మనందరూ కలిసి ప్రయత్నం చేద్దాం అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ దయించి సహకరించండి, అభివృద్ధి చేద్దాం. మంచి పేరు ఇవాళ వరకు జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి మనకు కనీసం మూడు సంవత్సరాలు పట్టొచ్చు.
ఇవాళ లైట్లు వెలగట్లేదు, ఏ ఏ దాని బిల్లులు కడతానికి డబ్బు లేదు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చిన డబ్బులు ఏమని తెలియదు. ఈ డబ్బులన్నీ ప్రభుత్వ ఖాతాకి వెళ్ళిపోతున్నాయి. మరి నిర్వీర్యం అయిపోయినటువంటి కింద ఉన్న గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి మరి ఎవరైతే సర్పంచ్ కాడి నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ, జడ్పీటీసీ, లేకపోతే మండల ప్రెసిడెంట్లు, వీళ్ళందరికీ ఎక్కడా కూడా విలువ లేని పరిస్థితి. ఏదో నామగా మనకు బోర్డు పెట్టుకు తిరగడానికి తప్ప మనం వెళ్ళి ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు, ఆ ఎన్నుకున్న ప్రజలకు మనం న్యాయం చేయాలి. ఏం చేయాలంటే ఎక్కడికి వెళ్ళినా డబ్బు సమస్య, డబ్బు రాదు, డబ్బు లేదు. మరి ప్రజల దగ్గర పనులు ఎందుకు కట్టించుకుంటున్నాం? ప్రజలు కట్టిన పనులు ఏమైపోతా ఉన్నాయి? ఒక బిర్యానీ కొనుక్కుంటే జిఎస్టీ వసూలు చేస్తున్నాం, లేకపోతే సామాన్యుడు ఎక్కడికైనా బయటికి వెళ్తే జిఎస్టీ కడుతున్నాం మనం. మరి పెట్రోల్ కొట్టు కొట్టించుకుంటే ముప్పై ఐదు రూపాయలు ట్యాక్స్ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి కడుతున్నాం, ఇరవై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి కడుతున్నాం. ఈ డబ్బులన్నీ మన కోసం, మనం అభివృద్ధి చెందడం కోసం, రాజకీయ నాయకులు బాగుపడుతున్న కాదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. దయించి మీరందరూ కూడా తెలియజేయండి. జగనన్న కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించండి. ప్రతి విలేజ్కి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చే విధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పనిచేయాలని నేను కోరుతా ఉన్నా. ఆర్డీఎఫ్ఎస్ అనేది మరి ఎక్కడైతే నీరు లేదో, ఎక్కడైతే బోర్లు లేదో ఆ ప్రాంతంలో బోర్లు వేసి మరి అప్లాండ్లో అయితే బోర్లు వేయండి. ఏదైతే నిర్మానుష్యంగా ఇరవై రెండు కోట్లు పెట్టి మనం మరి ప్రాజెక్ట్ మాధవరంలో కట్టుకుని ఇరవై రెండు గ్రామాలకు ఇస్తారు, ఇది ఇచ్చేటువంటి ప్రాజెక్టులు ఇవాళ నాలుగు గ్రామాలకు ఇస్తామని సిగ్గుచేటు కాబట్టి దాన్ని మళ్ళీ అభివృద్ధి చేసి ఏ రకంగా ఇరవై రెండు గ్రామాలకు నీళ్లు అందించాలో చూడవలసిన బాధ్యత ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు టోటల్ ఈ ఈ మండలానికి అధికారులుగా ఉండి నిర్లక్ష్యం వహించొద్దని కూడా మీకు తెలియజేస్తాం. నెక్స్ట్ మీటింగ్ మీ దగ్గర టోటల్గా ఎంత ప్రోగ్రెస్ జరిగింది, ప్రభుత్వం నుంచి ఎంత డబ్బు ఉంది, ఎంత డబ్బు రావాలనేది కూడా టేబుల్ మీద పెట్టవలసింది నేను కోరుతున్నా. ప్రజలకు తెలియజేయండి, నోటీస్ అంటించండి, ఇంత డబ్బులు ఉన్నాయి, ఇంత డబ్బులు ఖర్చు పెట్టాలి, ప్రజా పరిపాలన జరగాలి. ఇక్కడ ప్రభుత్వం అధికారులు నిర్లక్ష్యం వహించొద్దు. మనంతా పబ్లిక్ సర్వెంట్స్, రాజకీయ నాయకులు కానీ మనందరూ కూడా, మీరు కూడా, మీతో పాటు నేను కూడా, అందరూ కూడా ప్రభుత్వానికి ప్రజలకే సేవ చేయడానికి ఉన్నాం కాబట్టి మనం సేవకులుగా ఉండమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. మనం వాళ్ళ మీద అజమాయిషీ చేయడానికి కాదు, చిరాకు పడడానికి కాదు. ఏ వ్యక్తి వచ్చినా సరే మనం ఆన్సర్ చేయాలి, చేసి తీరాలి. సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నాకు తెలిసి కష్టాలన్నీ. ఆఫీస్కి వెళ్తే పట్టించుకోరు, రేపు రమ్మంటారు, ఎల్లుండి రమ్మంటారు. వీళ్ళకి ఇక్కడ ఉండి చూసేది ఏంటంటే ఏమీ పని చేయకుండా ఆఫీసులో కూర్చున్న వైన మనకు కనపడుతుంది గడిచిన ఐదు సంవత్సరాలు. కాబట్టి మీరు అందరూ కూడా దయతో ఆలోచించేయండి. అధికారులు అందరూ కూడా నేను చెప్తా ఉన్నా, పాత రోజులు వెళ్ళిపోయినాయి, ప్రజాప్రభుత్వం రాబోతుందని నేను ముందే చెప్పాను ఎలక్షన్లో. ప్రజాప్రభుత్వాన్ని తీసుకొస్తాం, మీరందరూ నాతో సహా ప్రజలకు సేవ చేయడానికి ఉంటాం. ఏ రకమైన అవినీతికి తావుండదు. ఎవరైనా మట్లు కానీ ఇసుకలు కానీ అమ్ముకుంటే దాన్ని శిక్షించవలసిన బాధ్యత ఎండిఓగా ఎంఆర్ఓ ఇమీడియట్గా కేసులు కట్టించవలసింది నేను కోరుతా ఉన్నా. వితౌట్ పర్మిషన్ వాళ్ళు ఏదన్నా ఆ గ్రామంలో అభివృద్ధి చేసుకోండి, ఆ గ్రామంలో రైతులకి ఇవ్వండి, అంతేగాని బయట అమ్ముకుని ఆ డబ్బులు జేబులు వేసుకుంటే ఆ డబ్బులు కూడా రికవరీ చేసి బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి గ్రామానికి సంపదనే గ్రామానికి వాడండి. మనం గ్రామాల్లో మళ్ళీ వెళ్ళి మనం వెళ్తే చాలు ఓట్లు వేసేలా ఉండాలి తప్ప మనం మళ్ళీ వెళ్తే చీచి ఎద వచ్చేటంటారు అనే విధంగా గ్రామ ఈ ఉన్నటువంటి సర్పంచులు కానీ మీ అందరూ గుర్తుపెట్టుకోండి. పేరు తెచ్చుకునే అవకాశాన్ని భగవంతుడు మనకు కల్పించాడు. రెండు వేల మందికి ఒక రిప్రజెంటేషన్, రెండు వేల మందికి ఒక వ్యక్తి అంటే అది సర్పంచ్గా గొప్పడు. ఎంపీటీసీ అంటే ఓ పన్నెండు వేల మందో పదివేల మందో దానికి ఒక ఎంపీటీసీ అయితే అతను గొప్పడు. ఓ జడ్పీటీసీ అంటే దాదాపుగా ముప్పై వేలు నలభై వేలు ఓ రిప్రజెంటేషన్ ఉంటుంది. అలా అలాంటి అవకాశాన్ని మనం పాడు చేసుకుని రేపు పొద్దున మళ్ళీ వెళ్ళి బాబు మాకు ఓటేయండి వాళ్ళు మీరు కావాలనే విధంగా మీరు ప్రవర్తించాలని కూడా నేను కోరుకుంటాను.